ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు తీపి కబురు ఇది. రెండో పీఆర్సీని ప్రకటించాలి, పెండింగ్ డిఏలను విడుదల చేయాలి. సార్వత్రిక సమ్మె జయప్రదానికి వక్తల పిలుపు. ఉద్యోగులకు తీపి కబురంటూ ప్రభుత్వం ప్రచారం చేసుకోవడం విడ్డూరంగా ఉందని Telangana United Medical and Health Employees Union గౌరవాధ్యక్షులు భూపాల్ విమర్శించారు. మంగళవారం హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలంటూ ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఫసీయుద్దీన్ అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భూపాల్ మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించకపోతే ఆందోళనలు తప్పవని హెచ్చరించారు. వారి సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితో ఉందని విమర్శించారు. ఉద్యోగుల పట్ల గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలోనే రేవంత్ సర్కార్ ప్రయాణిస్తున్నట్లుగా ఉన్నదని ఆందోళన వ్యక్తం చేశారు. అధికారంలోకి రాగానే అన్ని సమస్యలు పరిష్కరిస్తామంటూ చెప్పిన కాంగ్రెస్ 18 నెలల నుంచి సమస్యలు పరిష్కరించకుండా ఎందుకు విస్మరిస్తుందని నిలదీశారు. అలాగే కొన్ని అంశాలతో కూడినటువంటి తీర్మానాన్ని ప్రవేశపెట్టగా సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించింది. అనంతరం యాదానాయక్ మాట్లాడుతూ 2023 జూలై 1 నుంచి రావాల్సిన రెండో పీఆర్సీని 51% ఫిట్మెంట్తో వెంటనే ప్రకటించి అమలు చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న 5 డిఏలను విడుదల చేయాలని వారు విజ్ఞప్తి చేయడం జరిగింది.